రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న గంగారం తండా అంగన్వాడీ బిల్డింగ్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా గంగారం గ్రామ సర్పంచ్ మరియు సీనియర్ కాంగ్రెస్ నేత మునవత్ దేవేందర్ నాయక్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతామని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికే గంగారం గ్రామంలో ఒక అంగన్వాడీ బిల్డింగ్ శాంక్షన్ అయిందని కూడా ఆయన తెలిపారు. గంగారం తండాలో ఇప్పుడు పనులు ప్రారంభించిన అంగన్వాడీ బిల్డింగ్ ను దాదాపు పన్నెండు లక్షల రూపాయలతో నిర్మిస్తున్నట్టు కూడా దేవేందర్ నాయక్ వివరించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాల ఆవరణలోనే అగర్వాల్ జరిగినట్టు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ దేవేందర్ నాయక్ తో పాటు ఉప sarpanch Mahender, ward member M Ravi, M Mohan, Lavanya, Srinivas, Jyothi, Gopi, Deva Dharmaraju, village secretary Naveen Yadav, A E Ramdas తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గంగారం గ్రామ పంచాయతీ పరిధిలోని మైలార్బాయి తండా గంగారం తండలో ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీ బిల్డింగు శంకుస్థాపన సందర్భంలో దాదాపు పన్నెండు పన్నెండు లక్షలు నిర్మిస్తున్న ఈ భవన నిర్మాణానికి ఈరోజు సర్పంచ్ మునావత్ దేవేంద్ర నాయక్ గారు మరియు వార్డు మెంబర్లు అందరూ కలిసి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ నేప నేపథ్యంలో ఇక్కడ వివరాలను కానీ, ముఖ్యంగా ఆదర్శ గ్రామ పంచాయతీగా గంగారం గ్రామ పంచాయతీని తీర్చిదిద్దే క్రమంలో వారు చేస్తున్న కృషిని వారిని అడిగి తెలుసుకుందాం. దేవేంద్ర నాయక్ గారు చెప్పండి, ఇప్పుడు ఈరోజు ఏంది ప్రోగ్రాం జరిగింది?
ఈరోజు వచ్చేసేసి గంగారం గ్రామ పంచాయతీలో అంగన్వాడీ బిల్డింగ్ శాంక్షన్ అయ్యడం జరిగింది. ఒకటి అది, ఒకటి స్కూల్ బిల్డింగ్లో డ్వాక్రా మహిళా గ్రూప్ గిట్ట బిల్డింగ్ గిట్ట శాంక్షన్ అవడం, రెండు బిల్డింగ్ ఇమీడియట్లీ ఉన్నాయి. ఒకటి గ్రామ పంచాయతీ భవనం, ఈ మూడు ఉన్నాయి. ఇవి ఇమీడియట్లీ వచ్చేసి ఈ మూడు బిల్డింగ్ శంకుస్థాపన చేసాము. ఇప్పుడు అతి త్వరలో ఆ బిల్డింగ్ నిర్మించి అంగన్వాడీ వాళ్ళకు, స్కూల్ వాళ్ళకు కేటాయించడం జరిగింది. బిల్డింగ్ అతి త్వరలో కట్టియాలని చెప్పేసి ఆదేశాలతో ఇవాళ ముగ్గు పోయడం జరిగింది. ఫిఫ్టీన్ డేస్లో స్లాబ్ పోసి ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఎన్నో అంగన్వాడీ బిల్డింగ్ ఈ విలేజ్లో?
ఈ అంగన్వాడీ వచ్చేసి ఫస్టే వచ్చింది గంగారం విలేజ్కి, వచ్చేసి తండకు వచ్చింది, గంగారం తండకు. ఒకటి వచ్చేసి ఇప్పుడు గంగారం విలేజ్ గిట్ట ఒకటి అంగన్వాడీ ఉంది, అది గిట్ట అతి త్వరలో ఫండ్స్ రిలీజ్ అయినప్పుడు అది గిట్ట చేస్తాం.
అంటే మొత్తం రెండు.
ఇంకోటి ఇప్పుడు అభివృద్ధి అనేది నిన్న మొన్న దాకా మొత్తం చెత్త చెదరం దాదాపు ఇంత హైట్ మట్టి మట్టి కుప్పలు. మా నా మీద నమ్మకంతో మా ఊరు సముఖ మైలార్బాయి తండ వాసులు అందరూ దగ్గర దగ్గర సుమారు ఇరవై కుటుంబాలు మొత్తం రోడ్డు మీదనే కట్టెలు పెట్టుండే ఇప్పుడు మట్టి పోపించడం జరిగింది. సుమారు మట్టి దాదాపు పది ట్రిప్పులు మట్టి పోపించాము. ఈ స్కూల్లో ట్వంటీ సిక్స్ జనవరి నాడు చెట్లు దాదాపు యాభై చెట్లు నాటిపియడం జరిగింది, ప్లాంటేషన్ చేపించాము.
చెట్లు ప్లాంటేషన్.
ఇంకా ఇంకా చాలా అభివృద్ధి చేయడం, స్కూల్ ఫస్ట్ ప్రిఫరెన్స్కు ఇస్తున్నాము, తర్వాత గుడి.
ఆహా.
ఇంపార్టెంట్ వచ్చేసి స్కూలు. ఈ స్కూలు నీటి పారిశుద్ధ్యం, ఫస్ట్ అండర్ డ్రైనేజీ, ఇలాంటి మంచి మంచి పథకాలతో ముందుకు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి నాకు అక్కడ నుంచి గవర్నమెంట్ సహకారం సందర్భం ఏదైతే ఇస్తుందో ఆ గవర్నమెంట్ పథకాలు మొత్తం ప్రజలకు చేరే విధంగా నిన్న ఒక పదమూడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. పదమూడు ఇందిరమ్మ ఇల్లు వస్తే ఎనిమిదికి ముగ్గు పోయడం జరిగింది నిన్న. ఇంకా ఇంకా నాలుగు ఆరు ఉన్నాయి. ఆరు ఇంకా అతి త్వరలో ముగ్గు పోయడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా వీటి ఇప్పుడు మీరు చేస్తున్న డెవలప్మెంట్స్ వర్క్స్కి ఏమన్నా నిధుల కొరత ఉందా?
నిధుల కొరత అనేది ఇంకా నేను ముందు ఇప్పుడు ఉన్న సొంత డబ్బుతోనే నిర్మి వర్క్ అయితే చేస్తున్నాము. తర్వాత నిధుల కొరత గవర్నమెంట్ నుంచి తీసుకోవడానికి ఏమేమి పని చేసాము ఆ ఫండ్స్ కింద రిలీజ్ చేయించుకోవడానికి ఉంది.
ఆహా. అంటే ముఖ్యంగా ఈ ప్లాంటేషన్కు వీటన్నిటి కూడా నిధులు ఇంకా శాంక్షన్ కాలేదు ఇంకా.
శాంక్షన్ కాలేదు, సొంత డబ్బులతోనే చేస్తున్నాను. ఇంకా ఊరికి ఇంకా సొంత డబ్బులతో ముందు ఇంకా చాలా చేసేది ఉంది.
ఆహా.
సొంత డబ్బులతో చేసి ఈ తర్వాత గవర్నమెంట్ నుంచి ఏ నిధులు వస్తాయో ఆ నిధులకు ఎక్కడ కేటాయించాలో దాని మీద ఆధారపడి ఉంటాం.
అంటే ఇప్పుడు ఇందిరమ్మ హౌసెస్ అడిగిన వాళ్ళందరికీ అవకాశం ఉందా?
ప్రతి ఒక్కరిని ప్రతి ఇంటికి పెంకుటిల్లు అనేది మా విలేజ్లో గంగారం గ్రామ పంచాయతీలో కనబడదు. దాదాపు ఇప్పుడు ఎనభై ఇండ్లలో యాభై కంప్లీట్ అయినాయి. ఇంకా సుమారు ఇంకో నలభై ఇండ్లు అడుగుతురు. అవి గిట్ట అతి త్వరలో ఇస్తామని చెప్పి మా కేఎల్ఆర్ గారు మరి శ్రీధర్ బాబు గారు చెప్పారు. అతి త్వరలో మాకు కేఎల్ఆర్ అండదండలతోనే ముందుకు వెళ్తాం.
అంటే ఇప్పుడు రెండు తండాలు గంగారం విలేజ్ మూ మూడు ప్రాంతాలకు సర్దుబాటు చేసే అవకాశం ఉంది ఇందిరమ్మ ఇల్లు.
ప్రతి ఒక్కరికి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కడతామన్న ముందుకు వస్తారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది.
ఆహా. అంటే ముఖ్యంగా ఈ కేఎల్ఆర్ కానీ ఇట్లా ఏమన్నా సందర్శించే అవకాశం ఉందా ఈ ఏరియాని?
ఈ ఏరియాలో అతి త్వరలో శివరాత్రి తర్వాత ఇందిరమ్మ ఇల్లు దాదాపు యాభై ఇరవై యాభై ఇళ్ళు కంప్లీట్ అయ్యి ఆ యాభై ఇళ్ళకు మంత్రి గారి ఇద్దరు మినిస్టర్లకు తోలుకొచ్చి మొత్తం గ్రామ మన గ్రామ పంచాయతీ మొత్తానికి సదస్సు పర్యటించే అవకాశం ఉంది. పబ్లిక్ గిట్ట రావాలి, ఒకసారి మా మినిస్టర్ తోలుకొచ్చి ఏంది మన ఊరి సమస్య ఏంది, కొంత మాకు లావణ్య పొలాలు ఉన్నాయి, ఆ లావణ్య పొలాలకు పట్టా చేసే అవకాశాలు గిట్ట కోరుతాము. పబ్లిక్ అనేది టాక్ వస్తుంది, జనాలు గిట్ట కోరుకుంటున్న మార్పు అనేది కోరుకుంటున్నారు.
అంటే మీరు ఇచ్చిన హామీలు అతి ముఖ్యమైనది లావణ్య పట్టాలది.
అతి అతి
అది దాన్ని ఏమన్నా కదలిక తెచ్చే అవకాశం ఉందా?
అతి త్వరలో సీఎం దృష్టికి తీసుకెళ్తామని కేఎల్ఆర్ గిట్ట చెప్పారు. ఆ కేఎల్ఆర్ సార్ గిట్ట చెప్పారు. అది అతి దాదాపు ఎనిమిది వందల కుటుంబాలు నివసిస్తున్నాయి దాని మీద. ఈ మూడు ప్రా మూడు విలేజ్ విలేజ్ వచ్చేసి దాని మీద ఎయిటీ ఫైవ్ సర్వే మీద ఆధారపడి ఉంది. అది త్వరలో అది పట్టా రెగ్యులరేషన్ చేసే అవకాశం ఉంది. అది చేపిస్తానికి
ఓకే, ధన్యవాదాలు దేవేంద్ర నాయక్ గారు.
ఓకే.
రమేష్ కూడా.